వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన రాజకీయ జీవితంలో తాను ఎదుర్కొన్నంత తీవ్రమైనటువంటి దుష్ప్రచారం, విష ప్రచారం బహుశా దేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ స్థాయిలో ఎదుర్కొని ఉండడేమో. తాను అధికారంలో ఉన్నా, తాను అధికారంలో లేకపోయినా తన సెంట్రిక్గానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి, తన సెంట్రిక్గానే. సరే, సంవత్సరం కిందట అధికారం నుంచి దిగిపోయిన తర్వాత కూడా ఒకవైపు పాలకపక్షం, మరొక వైపు పాలపక్ష పాలకపక్షానికి తోకలుగా ఉన్న మిగిలిన రాజకీయ పార్టీలు, మేధావుల ముసుగులో ఉన్న స్లీపర్ సెల్స్ లాంటి వాళ్ళు, వివిధ వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు, పత్రికలు, టీవీ ఛానళ్ళు అందరూ కలిసి మూకుమ్మడిగా ఓడిపోయిన జగన్మోహన్ రెడ్డి గారి మీదే దాడి చేస్తూ ఉన్నారు. వీళ్ళ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న ప్రభుత్వం ఏం మేలు చేసిందో చెప్పడం లేదు, వాళ్ళు చేసిన మంచి మీద ఎక్కడ చర్చ జరగడం లేదు, ఆ ప్రభుత్వం ఏం మంచి చేసిందో గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఏ మేధావి సెలవివ్వడం లేదు. కానీ లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషాన్ని చిమ్మడంలో, తన మీద ద్వేషాన్ని వెళ్ళగక్కడంలో నిత్యం పెద్ద పెద్ద వ్యవస్థలు, వ్యవస్థల్లో మనుషులు కొన్ని వేల మంది కనిపించి కొందరు, కనిపించక కొందరు, లక్షల మంది చేతులు కలిపి నిత్యం పనిచేస్తూనే ఉన్నారు. ఈ క్రమంలో తనను, తన భార్య గారిని, తన కుమార్తెలను కూడా టార్గెట్గా చేసుకొని చివరికి రేణుకా చౌదరి గారు లాంటి ఎంపీ, తెలంగాణకు చెందినటువంటి ఎంపీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత నీచంగా మాట్లాడారో చూసాం. విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినప్పుడే చంపేసి ఉంటే వాడి దరిద్రం పోయేది అన్నారు రేణుకా చౌదరి గారు. ఇంత పెద్ద మాట అన్నా కూడా విజయమ్మ గారు స్పందించకపోవడం నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. విజయమ్మ గారు స్పందించకపోవడం, జగన్ గారిని రాజకీయంగా ఇబ్బందులు పెట్టినప్పుడు, జగన్ గారిని ఇంకేదో అన్నప్పుడు, వాళ్ళ భార్య గారిని ఇంకేదో అన్నప్పుడు, వాళ్ళ కుమార్తెలను ఇంకేదో అన్నప్పుడు విజయమ్మ గారు స్పందించకపోయినా రాజకీయాలు ఇవన్నీ మామూలేమని చెప్పి సైలెంట్గా ఉన్నారు అని చెప్పి అనుకోవచ్చేమో. కానీ విజయమ్మ గారినే రిప్రజెంట్ చేసుకుంటూ రేణుకా చౌదరి గారు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినప్పుడే చంపేసి ఉంటే ఆ దరిద్రం రాష్ట్రానికి ఉండేది కాదు అని పట్టరాని ద్వేషం, బహుశా ఆమెకు కుల ద్వేషమా, పార్టీ ద్వేషమా, సొంత రాష్ట్రం కూడా కాదు, ఆ స్థాయిలో ద్వేషం. అఫ్కోర్స్ రేణుకా చౌదరి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఎందుకో మరి ఎప్పుడు అదే అంటున్నాను, ఏ కారణం ఏంటో ఏ వ్యూలో చూస్తారో ఆమె ఇతన్ని నాకు తెలియదు. ఎంత పెద్ద మాట, పుట్టినప్పుడే జగన్ను విజయమ్మ గారు చంపేస్తుంటే అని. అటువంటప్పుడైనా విజయమ్మ గారి నుంచి ఒక ప్రకటన రాకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
పుట్టిన పిల్లల్ని చంపుకోవడము, పదవుల కోసం చంపుకోవడము, పదవుల కోసం కాళ్ళు బట్టి లాగేసేయడము మా సంస్కృతి కాదు, మా కుటుంబానికి అవన్నీ అలవాటు కాదు అని చెప్పి అటువంటి ప్రకటన ఏమైనా విజయమ్మ గారి దగ్గర నుంచి వస్తుంది అని రాజకీయాలు మీరు మీరు చూసుకోండి, మధ్యలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసేందుకనో ఏదో ఒక కాంటెక్స్లో వస్తుంది ఒక ప్రకటన అయినా అని చెప్పి వైసీపీ శ్రేణులు కూడా ఆశించాయి. అంత పెద్ద మాట అన్నా కూడా విజయమ్మ గారి దగ్గర నుంచి ప్రకటన రాకపోవడం నిజంగానే వైసీపీ శ్రేణులను, వైసీపీ శ్రేణులనే కంటే కూడా వైఎస్ఆర్ అభిమానులను అనాలేమో, వాళ్ళనైతే కాసింత విస్మయం చెంద చెందే విధంగా చేసింది. అంటే ఈ మేడం నుండి ప్రకటన రాకపోవడం. ఎంత జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల గారికి ఆర్థికపరమైనటువంటి అలిగేషన్స్ ఏమైనా ఉన్నా ఆ విషయంలో విజయమ్మ గారు షర్మిల వైపు నిలబ షర్మిల గారి వైపు నిలబడ్డా పుట్టినప్పుడే కొడుకును చంపేసి ఉంటే బాగుండమ్మా విజయమ్మ గారు అని చెప్పి ఒక ఒక ఆమె అంత అంత నీచమైన వ్యాఖ్యలు చేసినా కూడా విజయమ్మ గారు స్పందించకపోవడం చాలా ఆశ్చర్యం, చాలా ఆశ్చర్యం. అంటే ఇప్పుడు జగన్ను చంపేసినా పర్లేదు అనే మాట ఇప్పుడు వీళ్ళకున్నటువంటి షర్మిలకు జగన్కున్న ఆర్థిక సంబంధాల కోణం కంటే ఇంకా చిన్న మాట నాది జగన్ను చంపేయాలనడం. అందుకేనేమో బహుశా కారల్ మార్క్స్ అంటారు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని. మరి ఎంత షర్మిల గారి వైపు జగ విజయమ్మ గారు నిలబడ్డా జగన్ను చంపేస్తే బాగుండు విజయమ్మ అన్నప్పుడు కూడా ఆమె స్పందించకపోవడం. సరే, రాజకీయాలకు సంబంధించో మరో అంశానికి స్పందించో విజయమ్మ గారు ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వడం లేదు కదా, అందుకే ఆమె పట్టించుకోవడం లేదు కదా అని చెప్పి అనుకోవడానికి లేదు. చాలాసార్లు షర్మిల గారి విషయంలో కావాల్సినట్లు ప్రకటనలు విడుదల అవుతూనే ఉన్నాయి. విజయమ్మ గారి దగ్గర నుంచి ప్రకటనలు ఏదో ఒక రూపంలో విడుదల అవుతూనే ఉన్నాయి. అయినా కూడా విజయమ్మ గారు రేణుకా చౌదరి గారి వ్యాఖ్యల మీద స్పందించకపోవడం, ఆ అటువంటి అటువంటి నీచపు వ్యాఖ్యలను ఆ మేడం అబ్జెక్ట్ చేయకపోవడం వైఎస్ అభిమానులను అయితే ఖచ్చితంగా నిరాశకు గురి చేసి ఉంటాయి.